విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు మనం ఈరోజు పంచాంగం గురించి చూసుకుందాం. శ్రావణ మాసం శుక్లపక్షం ఈ రోజు తృతీయ తిథి రాత్రి 10:05 వరకు ఉండబోతుంది. దాని తర్వాత చతుర్థి తిథి మొదలవబోతుంది. నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు పూర్వ పాల్గొన నక్షత్రం రాత్రి 8:35 వరకు ఉండబోతుంది. దాని తర్వాత ఉత్తర పాల్గొన నక్షత్రం మొదలవబోతుంది. పరిగ యోగం అలాగే తైతిల్ కర్ణం ఈ రోజు ఉండబోతుంది. చూసుకున్నట్లయితే చంద్రుడు ఈరోజు మొత్తము సింహరాశి లోపలనే ఉండబోతున్నాడు. గోచరం లోపల గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే సింహరాశి లోపల ప్రత్యేకంగా శుక్రుడు, చంద్రుడు అలాగే బుధుని స్థితి అయితే ఉండడం జరిగింది. కాబట్టి గోచరం లోపల ఈ రోజు ప్రత్యేకంగా కొన్ని రాశుల వారికి ప్రభావం చాలా విపరీతంగా ఉండబోతుంది. మరి కొన్ని రాశుల వారికి ఈ రోజు చాలా బాగా అయితే ఉండబోతుంది. ఇక్కడ ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది మనం తెలుసుకుందాం. దానికన్నా ముందు మనం శుభముహూర్తం గురించి చూసుకుందాం. శుభముహూర్తం కనుక చూసుకున్నది అమృత సమయం మధ్యాహ్నం ఈ రోజు 1:22 నుంచి మధ్యాహ్నం 3:02 వరకు అమృత సమయం అయితే ఉండబోతుంది. ఏదైనా కొత్తది ఏదైనా పని మొదలు పెట్టాలి, ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేయాలనుకున్నట్లయితే ఈ టైంలో కనుక చేసినట్లయితే చాలా బాగుండి తీరుద్ది. అలాగే ఈ రోజు రాహుకాల సమయం కనుక చూసుకున్నట్లయితే మధ్యాహ్నం 12:22 నుంచి మధ్యాహ్నం 3:05 వరకు అయితే ఈ రోజు ఉండబోతుంది. ఈ రాహుకాల సమయం లోపల ప్రత్యేకంగా ఎలాంటి శుభకార్యాలు అస్సలు చేయకూడదు. అని ఏవైతే మీరు ముందు నుంచి చేస్తున్నారో దానికి ఎలాంటి రకమైన అభ్యంతరం అస్సలు లేదు. ఇంకో విషయం ఏంటంటే గతంలో మనం రాశి ఫలాలు ఏవైతే చూసుకుంటున్నామో అవి 1 మినిట్ రాశి ఫలాలు అయితే ఉండడం జరిగింది. కానీ చాలా మందికి నేను కమెంట్ అడగడం జరిగింది, అంటే మీకు 5 మినిట్ రాశి ఫలాలు కావాలా లేకపోతే 1 మినిట్ రాశి ఫలాలు కావాలంటే చాలా మంది 5 నిమిషాల రాశి ఫలాలకి చాలా ఎక్కువ ఓటింగ్ వేయడం జరిగింది. దానివల్ల ఇప్పుడు రాశి ఫలాలు రాబోయే రోజుల్లో 5 నిమిషాల కోసం చేయడం జరగబోతుంది. ఈ రాశి ఫలాల లోపల ప్రత్యేకంగా ఎవరేం చేస్తే బాగుంటది అని, ఏ పరిహారాలు చేస్తే బాగుంటది, ఏం చేయకూడదు, దాని గురించి ఎక్కువ మనం మాట్లాడుకోబోతున్నాం. ముందు చూసుకున్నట్లయితే మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు చాలా బాగుండబోతుంది.
ప్రత్యేకంగా ఈ రోజు మీకు కొన్ని ఆలోచనలు రాబోతున్నాయి. ఈ ఆలోచనలు కనుక మీరు ఒక డైరీ లోపల రాసి పెట్టుకోండి. ఈ ఒక డైరీ లోపల రాసి పెట్టుకోండి. అలాగే ఆ ఆలోచన పట్ల ఎవరికి ఎక్కువ డిస్కస్ చేయకండి. మీరే దాన్ని మననం చేయండి. మీరు దాన్ని మననం చేయండి. ఆ వచ్చిన ఆలోచనని ఎలా మీరు ముందుకు తీసుకెళ్ళగలుగుతారు, దానిలో ఏం చేస్తే బాగా ఇంకా డెవలప్ అవ్వగలుగుతుంది. ఒక రకంగా చెప్పండి, ఈ రోజు కాస్త మీ పైన మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయండి. పక్క వాళ్ళ కోసం టైం స్పెండ్ చేసే కన్నా మీ పట్ల మీరు టైం స్పెండ్ చేసినట్లయితే బాగుండి తీరుద్ది. సింహరాశి వారికి కాస్త బాధ్యతలు ఎక్కువ ఈ రోజు ఎక్కువ ఉండబోతున్నాయి. కాస్త కార్యక్షేత్రాల లోపల చిన్న చిన్న విషయాల లోపల కాస్త హడావిడి, కోపం అయితే కనబడుతుంది. కోపం పైన నియంత్రణ పెట్టుకోండి. ధనుసు రాశి వారికి ఈ రోజు కాస్త అదృష్టం యోగం బలంగా ఉండబోతుంది. దాంతో పాటు కాస్త ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల ఎవరైతే ధనుసు రాశి వారినో వాళ్ళ కాస్త ఈ రోజు పెద్ద పెద్ద వ్యక్తులతో పాటు సంపర్కం కూడా ఈ రోజు జరగబోతుంది. కానీ చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారికి ఈ రోజు బాగానే ఉంది. ప్రత్యేకంగా ఈ రోజు గణపతికి కొబ్బరి, అదే రకంగా బెల్లం నైవేద్యం పెట్టండి, బాగుంటారు. వృషభ రాశి, కన్యా రాశి, అలాగే మకర రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు మీకోసం టైం అంత అనుకూలంగా లేదు. ఈ రోజు టైం మీకోసం అంత అనుకూలంగా లేదు. ప్రత్యేకంగా కుటుంబం లోపల కొన్ని బాధ్యతలు ఎక్కువ అనిపించడం వల్ల భయం ఎక్కువ అవుతూ ఉంటది. అయోమయంతో పాటు కొన్ని అనవసరమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉండబోతుంది. కోపం పైన నియంత్రణ చాలా అవసరము. ఆలోచించకుండా ఈ రోజు ఎవరికి ఎలాంటి పరిస్థితుల లోపల అస్సలు హామీ ఇవ్వకండి. అలాగే స్నేహితులతో పాటు కాస్త ఈ రోజు ఫ్రెండ్షిప్ తో ఎక్కువ టైం స్పెండ్ చేయండి. ఏకాంతంగా అస్సలు ఈ రోజు ఉండకండి. ఎందుకంటే ఈ రోజు కనుక ఏకాంతంగా మీరు ఉన్నట్లయితే ఎక్కువ మనసు లోపల నెగటివ్ థాట్స్ ఈ రోజు ఎక్కువగా రాబోతున్నాయి. ఆడవాళ్ళ నుంచి మరీ జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. మనసు పట్ల నియంత్రణ పెట్టుకోండి. డబ్బు వల్ల, అదే రకంగా భవిష్యత్తు వల్ల ఈ రోజు కాస్త రాలేని సందేహాలు కూడా ఈ రోజు ఎక్కువగా వస్తుంటాయి. కాబట్టి వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారికి కాస్త కొన్ని కొన్ని విషయాల లోపల కాస్త అంటే మనసు పైన నియంత్రణ లేకపోవడం వల్ల కొన్ని భయం అయితే ఈ రోజు ఎక్కువగా అయితే ఉండబోతుంది. ఈ రోజు ప్రత్యేకంగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోండి. ఉదయం ఈ రోజు సూర్య నమస్కారాలు తప్పకుండా చేయండి. మిథున రాశి, తులారాశి, అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి చాలా బాగుండబోతుంది. ఆధ్యాత్మిక క్షేత్రాల్లో అదే రకంగా ఆర్థిక క్షేత్రాల లోపల ఈ రాశుల వారికి అనుకూలమైన స్థితి అయితే కొన్ని విషయాల లోపల కనబడుతుంది. డబ్బు ధనలాభం అయితే ఉంది. ఎంత ధనలాభం ఉందో అంతే రెట్టింపులతో పాటు ఈరోజు ఖర్చులు కూడా కనబడుతున్నాయి. మధ్యాహ్నం తర్వాత కొన్ని ధార్మిక క్షేత్రాల లోపల కాస్త మీరు ఏదైనా డొనేషన్ చేసే అవకాశం ఉండబోతుంది. దాంతోపాటు దాన ధర్మాలు చేసే అవకాశాలు అయితే ఉండబోతుంది. ఏదైనా తీర్థ క్షేత్రాలకు వెళ్ళే అవకాశం కూడా ఈ రోజు కనబడుతుంది. వాణి పట్ల ప్రత్యేకంగా నియంత్రణ పెట్టుకోండి. దాంపత్య జీవితం లోపల చిన్న చిన్న తప్పులు అవుతుంటే దాన్ని ఎక్కువ చూసి చూడనట్టు ఉండడానికి ప్రయత్నించండి. ఎలాంటి విషయాల లోపల ఎక్కువ హడావిడి అస్సలు చేయకండి. అండ్ మీకు ఏదైతే పని అప్పచెప్పడం జరిగిందో ఆ పనిని నిజాయితీగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. షార్ట్ కట్ లో కనుక ఏదైనా పని కనుక మీరు చాలా వెళ్ళినట్లయితే ఆ పని అస్సలు జరగదు, ఇంకా మీరు ప్రాబ్లంలో ఇరికిపోతారు. కాబట్టి ఈరోజు మీకు ఏదైతే పని అప్పచెప్పడం జరిగిందో దాన్ని నిజాయితీగా పని పూర్తి చేయడానికి ప్రయత్నించండి, బాగుంటారు. ఈరోజు కాస్త ఎక్సైట్మెంట్తో పాటు కాస్త ఈ రోజు హడావిడైతే మీ జీవితంలో ఎక్కువగా ఉండబోతుంది. మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారు ఈ రోజు మీరు ప్రత్యేకంగా కుదిరినట్లయితే లలిత సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోండి. ఏదైనా పేద బ్రాహ్మణులు ఉన్నట్లయితే వాళ్ళ ప్రత్యేకంగా ఆకుకూరలు దానం చేయడానికి ప్రయత్నించండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి బాగా ఉండబోతుంది. నేను మరీ అంత బాగానే చెప్పను, కాస్త పర్వాలేదు, బాగానే ఉంటది. ఆర్థిక క్షేత్రాల లోపల మంచి స్థితి ఈ రోజు ఉండబోతుంది. కానీ డబ్బు ఆగదు. ఈరోజు డబ్బు ఆగదు. మనసు లోపల ఏదో ఒక రకమైన కాస్త భయం ఈ రోజు మీ వెంటాడుతుంటది. వాణి పట్ల నియంత్రణ చాలా అవసరము. ఎవరితో మాట్లాడినా ఎలా మాట్లాడినా కాస్త వెనక ముందు చూసుకొని మాట్లాడండి, లేకపోతే ప్రమాదం వచ్చే అవకాశం కూడా ఉండబోతుంది. సంబంధాలు దూరం వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. ఆడవాళ్ళతో దూరంగా ఉండండి ప్రత్యేకంగా ఈరోజు. ఆర్థిక క్షేత్రాల లోపల కాస్త లాభం అయితే ఈ రోజు ఉండబోతుంది. కానీ డబ్బు రాగానే ఈ రోజు మొత్తం ఖర్చు అస్సలు పెట్టకండి. ప్రత్యేకంగా కుటుంబం లోపల మీ మదర్ది కాస్త హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. విశేషంగా ఈ రోజు మీ రహస్యాల గురించి ఎక్కువ ఎవరితో చర్చించకండి. ప్రేమ జీవితంలో ఉన్నవారు కాస్త కొన్ని విషయాల లోపల అంటే నెగటివ్ థాట్స్ ఈ రోజు ఎక్కువ అయితే ఈ రాశుల వారికి రాబోతున్నాయి. వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి, అన్ని సరిగా జరుగుతాయి. కోపం పైన నియంత్రణ చాలా అవసరము. ఎలాంటి డాక్యుమెంట్ పైన సైన్ చేయాలనుకున్నట్లయితే తప్పకుండా చేయండి, ఇబ్బంది లేదు. ప్రత్యేకంగా ఏదైనా అప్లై ఇంటర్వ్యూ కోసం ఏదైనా అప్లై చేయాలనుకున్నట్లయితే ఈ రోజు చేయకండి, తర్వాత మరుసటి రోజు చేయండి, బాగుంటారు. ఈ రోజు కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు సిద్ధ కుంజిక స్తోత్రాన్ని 9 సార్లు చదువుకోండి. మార్నింగ్ సూర్య నమస్కారాలు తప్పకుండా ఈ రోజు చేయండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః. ఈ రోజు లక్కీ రాశులు కనుక చూసుకున్నట్లయితే 4 లక్కీ రాశులు ఉండబోతుంది. అంటే అదృష్టమైన రాశులు ఏమైనా ఉన్నట్లయితే 4 రాశులు ఉన్నాయి. అందులో ప్రత్యేకంగా సింహరాశి ఉంది, మేషరాశి ఉంది, అని కుంభరాశి ఉంది, మిథున రాశి. ఈ 4 రాశులు లక్కీ రాశులు. ప్రత్యేకంగా ఈ రాశుల వారు ఈరోజు సమయాన్ని అస్సలు వృధా చేయకండి. సమయం చాలా బాగుంది. ధార్మిక క్షేత్రం లోపల ఈరోజు సమయం వ్యర్థం అంటే సమయం కేటాయించండి. మీ మంచి పని తప్పకుండా జరిగి తీరుద్ది. శ్రీమాత్రే నమః.